Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
మందమర్రి పట్టణంలో రోమన్ క్యాథలిక్ కార్మెల్ చర్చిలో ఫాదర్ జిజ్జో ఆధ్వర్యంలో గుడ్ ఫ్రైడే సందర్భంగా క్రైస్తవులు చర్చికి వెళ్లి ప్రార్థనలతో భక్తి శ్రద్ధలతో నలభై రోజుల పాటు లెంట్ డేస్ శ్రమ దినాలుగా ఉపవాసం ఉంటూ యేసుక్రీస్తుని ఆరాధిస్తూ ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా ఫాదర్స్ జిజో, రెక్స్, జాన్సన్ రికార్డ్ దేవుని వాక్యాన్ని ధ్యానించారు. యేసుక్రీస్తు పొందిన శ్రమలను గుర్తించి తెలియజేస్తూ తమ కోసం చేసిన త్యాగం, సిలువపై యేసు పలికిన ఏడు మాటలను వ్యాఖ్యానుసారంగా వారు తెలియజేశారు.
కోల్పోయి బలమంతా వేధించు ప్రాణము నా గుండె కరిగిపోతుంది. కోల్పోయే బలమంతా వేధించు ప్రాణము నా గుండె కరిగిపోతుంది.